BIGG BOSS Season nine కోసం చాలా మంది చాలా రకాలుగా రివ్యూస్ చేస్తారు. అలా ఫేమస్ ఎవరైతే ఉన్నారో రివ్యూవర్ ఆదిరెడ్డి గారు, తనకు ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ అనేది ఉంది. దాంట్లో బిగ్ బాస్ అప్డేట్ అనేది ఇస్తారనమాట. ఆదిరెడ్డి బిగ్ బాస్ అప్డేట్స్ అనేది ఉంది. దాంట్లో ఎవరో పలాని వ్యక్తి అఖిల్ ఉంటే బాగుండేది బిందు గారితో అండ్ అభిజిత్ గారి మధ్యలో, ఎందుకంటే వాళ్ళిద్దరు వాళ్ళ రన్నర్ అయ్యారు కదా, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ బాగుంటుందేమో అని పెడితే ఈయన మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్ ఏంటని హ అని నవ్వాడు అనమాట. ఇది తను కావాలని నవ్వాడా, అనుకోకుండా నవ్వొచ్చిందా అనేది అక్కడ పాయింట్. కొంతమంది ఏమంటున్నారంటే సర్కాస్టిక్గా నవ్వాడు, కావాలని నవ్వారు అని అంటే, ఒకటి ఎవరో పలానా వ్యక్తి తెలియని వ్యక్తి ఒక మాట చెప్తే దాన్ని తీసుకొచ్చి అంత అన్ని లక్షల మంది ఉన్న వాళ్ళ దగ్గర వచ్చి మీ ఒపీనియన్ ఏంటి అని అడిగిన దాంట్లో తప్పేముంది? సరే బాగుంటుందేమో, ఎందుకంటే వాళ్ళ ఇద్దరు వాళ్ళ ఇద్దరితోనే రన్నర్ అయ్యిండు కదా. నిజమే, తను బిగ్ బాస్ సీజన్ ఫోర్లో ఏం చేశాడు? ఏ ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది సంథింగ్, తనతో ఆ ట్రాక్ అనేది నడిచింది, చాలా బ్యాడ్ నేమ్ వచ్చేసింది. అప్పుడు రాని కోపం ఇప్పుడు ఇలా అనడాంట్లో తప్పేముంది? అసలు అక్కడ మ్యాటరే లేదనమాట. మంచిగా చెప్పిన ఒక జడ్జి స్థానంలో వస్తే బాగానే ఉంటుంది కదా. రన్నర్ ఇక రన్నర్ అయిన వ్యక్తి విన్నర్తో కలిసి కూర్చుంటే ఇంకా బాగుంటుంది. దాంట్లో నీ మీద వీడియోలు చేసి పడిపోయి సంపాదించుకునే అంత అవసరం ఏం లేదు. తను ఒక బిగ్ బాస్ అప్డేట్ ఇస్తే చాలా చాలామంది లక్షలో చూస్తారు. కొంతమంది దాన్నే పాయింట్అవుట్ చేసి హ అని సర్కస్ట్గా నవ్వాడు, అలా నవ్వాడు, ఇలా ఇవన్నీ పాయింట్ ఆఫ్ కాదు, అది కావాలని నవ్వాడా అని ఇప్పుడు అంత ఎంత క్లియర్గా చెప్పాడు. క్లియర్గా చెప్పిన తర్వాత ముప్పై నిమిషాల క్రితం స్టోరీ ఏం పెట్టాడు అది చూసుకోవాలి మనం. అర్థమైందా? ఏదైనా సరే తొందరపాటులో అనేయడం ఈజీ, చెప్పేయడం అయినా ఒక మాట జారడం ఈజీ, కానీ ఆ మాట నువ్వు వెనక్కి తీసుకోగలుగుతావా? అగో ఒక పెద్ద యూట్యూబర్ ఉండి అంతమందిని అన్ని ఫాలోయింగ్స్ అంత ఉన్నా సరే తను ఎంతలో మాట్లాడతాడో అంత నేను మాట్లాడతాడు ఆదిరెడ్డి గారు. అఖిల్ గురించి మాట్లాడేసుకుందాం. అసలు నువ్వు రెండు సార్లు రన్నర్ అయినా సరే నీ బుద్ధి మాత్రం మార్చుకోవట్లేదు అనిపిస్తుంది. మంచిది కదా, ఒక విన్నర్ అయిన వాళ్ళతో కూర్చొని మాట్లాడడం అది చాలా గొప్పే కదా. దాంట్లో ఏంటి, ఒక జడ్జి స్థానంలో చూసేటప్పుడు నీకెందుకు అలా అనిపించింది అంటే వాళ్ళతో తక్కువ చేసి మాట్లాడా, రన్నర్ అనడంలో తప్పేముంది, నీ ఓట్లు ఎందుకు తగ్గా అనేది నీకు తెలియాల్సిన విషయం అనమాట. అదనమాట అక్కడ మ్యాటర్. కొంతమంది ఒక పెద్ద యూట్యూబర్ అని కాదు, ఒక రివ్యూవర్, రెండు ఛానల్స్ ఉండి అందరి మీద ఫైట్లు చేసే వ్యక్తి తను సర్కష్టంగా నవ్వాడా, అలా నవ్వాడా, స్పెట్స్ వేసుకొని వెనక బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకొని మాట్లాడేసరికల్లా సరిపోదు భయ్యా. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అక్కడ నిజం ఏంటి అబద్ధం ఏంటి తెలియాల్సింది. అక్కడితో నేను పదిసార్లు చూసినా సరే అక్కడ కావాలన్నా హ ఇప్పుడు సరదాగా మాట్లాడుకోద్ది వస్తుంది కదా, ఒక ఫ్యామిలీతో మాట్లాడి నవ్వుకుంటూనే మాట్లాడుతాం కదా. ఇంతకు మించి మాట్లాడడం వీడియో వెనకాల ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పట్టించుకోరు. ఇప్పుడు అంత పెద్ద ఫెలా అక్కడికి వచ్చి అఖిల్ ఉంటే బాగుండేదేమో హ అన్నవడంలో తప్పేముంది? అక్కడ తప్పేం లేదు, కరెక్ట్గానే మాట్లాడాడు. నవ్వినా పర్లేదు, నవ్వినా ఏముంది, జోక్గా జోయల్గా వాళ్ళిద్దరి మీద చనువుతో నవ్వు ఉండొచ్చు, లేకపోతే మన ఒపీనియన్ అడిగినా నవ్వుకోవచ్చు, అదే కదా అక్కడ మ్యాటర్ అదే అనమాట. మీరేమంటారో కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది స్టార్ట్ అవుతుంది అనమాట పదహారో తారీఖు ఏమైనా, సో రావచ్చు మ్యాక్సిమం. చాలామంది సెలెక్ట్ అయ్యారు.
ఇవాళ రేపటితో అయితే అగ్ని పరీక్ష ఏదైతే నడుస్తుందో అది అయిపోతుంది. షూటింగ్ కూడా అప్డేట్ అనేది మనకి ఎప్పుడు తెలుస్తుందో తెలీదు. ఆల్రెడీ ప్రోమోలు బాగానే వేసుకుంటారు కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ మీరేమనుకుంటారు కంపల్సరీ కామెంట్ చేయండి మర్చిపోకుండా. నా ఒపీనియన్ అయితే అది కావాలని నవ్వినట్లేదు, బట్ సరదాగా అన్నట్టే అనిపించింది. మీరేమంటారు కంపల్సరీ కామెంట్ చేయండి మర్చిపోకుండా. బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామే.